ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Space షిమ్మర్ శారీస్ అండి. ఇవి అసలు మనకు ఆన్లైన్లో ఎంత ట్రెండింగ్ ఉన్నాయంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మనకి ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. ఎక్కడన్నా ఏంటంటే జస్ట్ ఇప్పుడు ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ ఎక్కడన్నా మిస్ అయిద్ది అంతే, ఏం లేదు, అది డ్యామేజ్ కాదు. మనకి ఏంటంటే లైన్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా కలవదు అంతే, రిమైనింగ్ అంతా ఓకే అండి. శారీ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే long frock, lehenga, crop top అన్నిటికీ సెట్ అవుతాయండి. మనకి ఇప్పుడు ఆన్లైన్లో మీరు Space షిమ్మర్ అని కొడితే క్లియర్గా వీడియోస్ అయితే వస్తున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీడియో ఎక్కడే స్కిప్ చేయొద్దు. ఆల్రెడీ నేను రీల్స్ అనేది పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. రిమైనింగ్ శారీస్ ఏంటంటే వీడియో ఇస్తే కొంచెం రిమైనింగ్ వాళ్ళకు కూడా రీచ్ అయ్యిద్ది, అందరు రీల్స్ అనేది చూడరు కదా అన్న ఉద్దేశంతో వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అండ్ that మనకి sari length and collection details అన్నీ వీడియోలో వాయిస్లో చెప్తున్నాము. ఫుల్ శారీనా కట్ శారీనా అని వీడియో చూసేసి బై చేసుకోండి. కొందరు ఏంటంటే కట్ శారీ కొనుక్కుంటున్నారు, ఇంటికి వచ్చే కట్ శారీనా అండి, 2 పీసెస్ వచ్చిందండి అంటున్నారు. మీరు క్లియర్గా వినండి, విని కొనుక్కోండి. మీకు ఓకే అనుకుంటే 100% కొనుక్కోండి. తర్వాత కట్ శారీ వచ్చింది మేడం, ఫుల్ శారీ అని ఎక్స్పెక్ట్ చేసాము అంటే నేనేం చేయలేను, ఎందుకంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ కదా. క్లియర్ కట్గా మనం వీడియోలో అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాము, మీరు అర్థం చేసుకొని మీరు బై చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. మంచి పర్పుల్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ అండి. కలర్ చూడండి, అసలు ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. అసలు మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మనకి Space షిమ్మర్ అనమాట. మెటీరియల్ చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేటప్పటికి 5.5 మీటరే వచ్చిందండి. లెంత్ వచ్చేటప్పటికి మనకి 5.5 మీటరే వచ్చింది వితౌట్ బ్లౌజు. కాస్ట్ వచ్చేటప్పటికి 349 అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Even ఏంటంటే మీరు సింగిల్ శారీ తీసుకున్న షిప్పింగ్ ఎక్స్ట్రానే పడుతుంది. అలాగే కొంతమంది అడుగుతున్నారు ఎనీ టూ ఫ్రీ షిప్పింగా అండి అని. ఫ్రీ షిప్పింగ్ అనేది ఆఫర్ ఉన్న వీడియోకి మాత్రమే అప్లికేబుల్ అవుతాయి. ఎనీ టూ టోటల్గా మన ఛానల్లో ఉన్న శారీస్ అన్నింటిలో ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అని మేము ఎక్కడా చెప్పట్లేదు. ఇప్పుడు సపోజ్ వేరే వీడియోకి మనం ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇచ్చాము అంటే ఆ సేమ్ వీడియోలో 2 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. అంతేకాని ఇది ఒకటి ఇంకొక దాంట్లో ఇంకొకటి సెలెక్ట్ చేసుకొని మా దానిలో ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇచ్చారు కదా అంటే దానికి నేనైతే ఏం చేయలేను. ఎందుకంటే మనం తీసుకునేది ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అనేది వెయిట్ని బట్టి శారీస్ది, దట్టు మనకు వచ్చిన మార్జిన్ని బట్టి పారామీటర్స్ అన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అనేది ఇస్తాము.
అన్ని వీడియోస్కి అయితే ఫ్రీ షిప్పింగ్స్ రావు. కంప్లీట్గా చెప్పాలంటే మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, త్రీ తీసుకున్నా టోటల్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎందుకంటే ఈ సారీస్ మనకి క్వాలిటీ బాగున్నాయి, మిస్ప్రింట్స్లో వచ్చాయి. కానీ నాకైతే మిస్ప్రింట్ అంటే డ్యామేజ్ కానీ అలా ఏం కనిపించలేదు. జస్ట్ ఎక్కడన్నా లైట్ లైన్ మిస్ అయింది. యాక్చువల్గా ఇవే సారీస్ మీకు బయట 1500 ప్లస్ ఉన్నాయి. ఏంటి వాటికి కూడా లైన్ మిస్ అయిద్దండి. చెప్పకుండా కూడా కొంతమంది సేల్ చేస్తారు, అది నేను కూడా చెప్తున్నాను. ఉన్నది క్లారిటీగా చెప్పి సేల్ చేస్తున్నాము. దట్టు ఇంకా లేనిదేం చెప్పట్లేదు, ఉన్నదే చెప్తున్నాం కాబట్టి మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. ఏదన్నా లైన్ మిస్ అయినా it's okay, ఎందుకంటే మీకు ఆల్రెడీ మేము విషయం చెప్పేసాం కాబట్టి నో ప్రాబ్లం అనమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి నావి మనకి పికాక్ బ్లూ అని చెప్పాను కదండి కలరు. నెక్స్ట్ వన్ ఆరెంజ్ అండి. ఆరెంజ్లోనే మనకి గోల్డెన్ షిమ్మర్ మిక్స్ అనమాట. చూడండి ఎంత షైనింగ్ ఉందో, భలే ఫుల్ ఆఫ్ షైనింగ్ అయితే ఉందండి. చాలా బాగుంది. మెటీరియల్ కూడా మంచి ఫాలింగ్ ఉంటుంది. 5.5 మీటర్స్ లెంత్ మాత్రమే వస్తుంది. 1 or 2 సారీసే నిన్న మెజర్ చేసినప్పుడు 530 కూడా ఉన్నాయి. బట్ ఆల్మోస్ట్ అన్ని సారీస్ 5.5 ఉన్నాయి. అందుకే మీరు 530 నుండి 5.5 క్యాలిక్యులేషన్ చేసుకోండి. కొన్ని సారీస్ మనకి 575 కూడా ఉన్నాయి. అలా అని ఇవన్నీ ప్రతిదీ నేను చెక్ చేసి నాకు అంతే లెంత్ కావాలి అంటే కాదు. మేము వీడియోలో ఆల్రెడీ క్లియర్గా చెప్పేస్తున్నాం 535 నుండి 6 మీటర్స్ లెంత్ అన్నమాట. 5.5 మీటర్స్, 6 మీటర్స్ కూడా కాదు, సారీ, 5.5 మీటర్స్ అని. మీకు ఓకే అనుకుంటే వెంటనే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. వీటికి ఏంటంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్లు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి సీక్వెన్సీ బ్లౌజ్ అని అండ్ కలంకారీ బ్లౌజ్లు అని మోస్ట్ ట్రెండింగ్ బ్లౌజెస్ కూడా బడ్జెట్ కాస్ట్లో చాలా బ్లౌజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు అలా ఒక మల్టీపర్పస్ బ్లౌజ్ సెట్ చేసుకున్నారనుకోండి, ఆల్మోస్ట్ 4-5 శారీస్కి ఈజీగా మీరు పారప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ అండి. ఇందాక చూసింది పికాక్ బ్లూ కదా, ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. మనకి షిమ్మర్ వస్తుంది, ఫుల్ షైనింగ్ కూడా ఉంది. అండ్ ఇది పాచి గ్రీన్ అండి. బ్లాక్ మాదిరి కనిపిస్తుంది బట్ బ్లాక్ కాదు, పాచి గ్రీన్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్. అసలు గ్రీన్ అని చెప్పలేకపోతున్నా నేను, లైటింగ్ లేనప్పుడు కూడా చూసుకున్నాను, చెక్ చేసుకున్నాను. కలర్ అలా బ్లాక్ కాదు, ఇలా గ్రీన్ కాదు, మనకి ఏంటంటే బ్లాక్ షేడ్లోనే గ్రీన్ మిక్స్ అయిందనమాట. అది కలర్ డిఫరెంట్గా ఉంది, సమ్ డిఫరెంట్ కలర్ అండి. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి 349 అండి. ఇది ఇందాక మనం రాయల్ బ్లూ చూసాం కదా, సేమ్లోనే బట్ కాకపోతే మనకి లైన్స్ డిఫరెంట్ అండి. ఇది చూసారు కదా, షిమ్మర్ డిఫరెంట్, లైన్స్ డిఫరెంట్. మనకి మిక్స్ అయిన షిమ్మర్ లైన్ డిఫరెంట్ ఉంది. అండ్ దీనిలో కూడా కొంచెం బ్లూయిష్ కలర్ ఏంటంటే ఎక్స్ట్రాగా ఉంది.
ఇది కొంచెం మనకి చూడ్డానికి కూడా బాగా బ్రైట్గా ఉంది. ఇది కొంచెం ఏంటంటే షైనింగ్ డిఫరెంట్ ఉంది. రెండు కలర్స్ సేమే అండి. మీకు ఇప్పుడు ఈ రెండు సారీస్లో ఏది కావాలి అనేది క్లియర్గా నాకు మార్క్ అనేది చేయండి. ఇప్పుడు రెండు సారీస్ నేను పక్క పక్కనే పెట్టి చూపిస్తున్నాను. ఇది కావాలా ఇది మార్క్ చేసేసేయండి, లేదు ఇది కావాలా ఇది మార్క్ చేసేసేయండి. మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 349 అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ ఇది చూస్తున్నా కదా పింక్ కలర్. పింక్ కలర్లో కూడా మనకి ఏంటంటే రెడ్డిష్ షేడ్ మిక్స్ అయింది. యాక్చువల్గా ఈ కలర్ ఎప్పుడు పెట్టినా మనకి ఫోటోకి వీడియోకి కంపల్సరీగా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు అంటే కలర్ అలా అనమాట, అంత ఏం లేదు. మనకి షేడ్ కూడా అర్థమవుతుంది కదా, మనకి కొంచెం పింకిష్ షేడ్ ఉంది, కొంచెం రెడ్డిష్ షేడ్ ఉంది, డిఫరెంట్గా కలనీత మిక్స్ అంటాం చూడండి, అలా మిక్స్ అయింది. ఓవరాల్గా వేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి కలర్ అయితే. దీనికి ఏంటంటే మనం గ్రీన్ బ్లౌజ్ కానీ పింక్ లేదంటే గోల్డెన్ బ్లౌజ్ కానీ ఏదైనా సెట్ చేసుకోవచ్చు అండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇది పర్పుల్ అండి. ఫస్ట్ మనం చూసిన పర్పుల్ షేడ్ వేరు, ఇది వేరు. ఇది కొంచెం స్నఫ్ బేస్ పర్పుల్,
ఒక్క పీసే ఉంది అది. అది చాలా
ఇది స్నఫ్ బేస్ పర్పుల్ అండి. ఇది వచ్చేసి రియల్ పర్పుల్ అనమాట. ఏది ఒక పీస్ ఉంది,
ఇటు సైడ్
ఇదైతే ఒక పీసే ఉందండి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఈ శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మనకి 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. చెప్తున్నాను కదా, డ్యామేజ్ అయితే ఏం కనిపించలేదు, ఎక్కడన్నా జస్ట్ లైన్ మిస్ అయితే మాత్రం అవుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నారండి, మిస్ప్రింట్ లేకుండా చూసి పంపండి అని. వీడియోకి అసలు అనౌన్స్ చేసిందే మిస్ప్రింట్ శారీస్ అన్నప్పుడు మిస్ప్రింట్ లేకుండా శారీస్ అయితే రావు. అలా అని నేను ఒక కస్టమర్కి ప్రిఫరెన్స్ ఇస్తే మిగతా కొన్న వాళ్ళందరికీ కూడా నేను ఇవ్వాలి కదండి ఆన్సర్. కాబట్టి క్లియర్గా చెప్తున్నాను, మిస్ప్రింట్ శారీస్ అంటే పక్కా వస్తాయనే కొనుక్కోండి. నాకు అందరు కస్టమర్స్ ఇంపార్టెంటే, ఒకళ్ళు కాదు, నాకు అందరూ ఇంపార్టెంటే, అందరిది చూసుకోవాలి నేను. మరీ ఎక్కువ వస్తే మేమే పంపించాము, కొంచెం లైట్గా వస్తే మాత్రం పంపించేస్తాము. అది కూడా క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. అండ్ that వీడియోలో అన్ని క్లియర్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మళ్ళీ మిస్ప్రింట్ లేకుండా అంటే ఎలా వస్తుంది చెప్పండి, కొంచెం అర్థం చేసుకోండి దయచేసి. ఇది పికాక్ గ్రీన్ అండి, పికాక్ బ్లూ అండి, ఇందాక చూపించాం కదా, దాంట్లోనే సమ్ డిఫరెంట్ షేడ్ చూసారు కదా. మనకి బ్లూ షేడ్లోనే దగ్గర దగ్గర 3 కలర్స్ ఉన్నాయండి, లిటిల్ బిట్ డిఫరెన్స్తో. మీకు ఏ కలర్ కావాలి అనేది నాకు క్లియర్గా మార్క్ అనేది చేసి పెడితే నేను అదే మీరు అడిగిన శారీనే పంపిస్తాను. వన్స్ that confirmation కోసం పిక్ కూడా ఇస్తాము. ఇది వచ్చేసి టమోటా పింక్ అండి, బట్ మీకు టమోటా రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇంకొంచెం కెమెరా
కలర్ సరిగ్గా రాదు.
కలర్ సరిగా అయితే రావట్లేదు, కెమెరా అడ్జస్ట్ చేసినా కూడా. టమోటా పింక్ అండి కలర్ అయితే టమోటా పింక్. ఇది కూడా 3-4 సారీస్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికి ఏది కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ ఆ సారీ అయితే ఇది కూడా సూపర్గా ఉందండి.
And next one red colour అండి. ఇది కూడా సారీ సింప్లీ సూపర్గా ఉంది. మంచిగా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నాం అనుకోండి, చాలా హైలైట్ ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ అండి, మస్టర్డ్ కలర్. అసలు చూడండి కలర్ ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 349 షిప్పింగ్ ఎక్స్ట్రా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.